ఏకా ఏ కా చీకటి వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళు, గెట్ అవుట్. ప్రభువా, ఆ చీకటి పారతులు ఉన్నాయి నాయనా తండ్రి, కేవలము నా తండ్రి నీ ప్రజలను కాపాడు నాయన తండ్రి. స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఖీలా కబా షెమి కూరబా శిశు కర్షబ విశాల బసభూషల. ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, మహాపరిశుద్ధుడవైన దేవా, నీవు ఖలబా థూరిమి కురబా షిబి కురమ కరబే షోలబా సబా రికారమి శిర్చిబిషో. ప్రభువా నాయనా, వారిని కాపాడుము అయ్యా. అతనికి నష్టము కలగకుండా నీవు కాపాడుము, అతను నష్టపోకుండా కాపాడుము లాకి ప్రభువా తండ్రి నాయన తండ్రి యేసయ్యా. అయ్యా, ఆ సహోదరుడు భయంకరమైనటువంటి పరిస్థితిని కలగకుండా అతన్ని కాపాడము, రక్షించుము
రక్షించండి నాయన,
అయ్యా యేసు ప్రభువా.
క్షమించండి, రక్షించండి, కృప చూపండి.
సహోదరుని లేవనెత్తు నాయన. నీ నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు నాయన.
హల్లెలూయా. రక్షించండి ప్రభు. అయా, తప్పించినందుకు మీకు స్తోత్రములు ప్రభు.
ప్రభువా,
ఆత్మను తప్పించావు నేను, మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను.
మరి ప్రభువా నా దేవా, ఈ ప్రజలు ఈ ప్రజలు
అయ్యా, మీకు స్తోత్రం,
స్తోత్రం
కనుక ప్రతి వారిని కాపాడుము దేవా.
స్తోత్రం.
దేవా.
అయ్యా, నీవు మాట ఇస్తే తప్పేటువంటి దేవుడవు కాదు. నువ్వు ఖచ్చితంగా అతన్ని కాపాడతావు, కాపాడు. Yes, thank you, thank you ప్రభువా. నాయన, నీ వాక్యము మాకు అందించు. నాకు మాటలు రావు, నీవే అందించగలవు. నీవు మాట్లాడితే నేను మాట్లాడగలను, లే లేదంటే నేను ఎందుకు పనికి రాని వాడు ప్రభువా. నాయనా, నాయనా యేసయ్యా, అవును ప్రభువా,
రెండు మంది.
నాయనా సహాయము దయచేయి. నీవు ప్రతి విషయములోనూ మాకు తోడుగా సహాయక ఉంటున్నావు కనుక నీకు ఎనలేని స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. వస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని ఆశీర్వదించుము. అవును అవును ప్రభువా, ప్రతి వాళ్ళని నా తండ్రి యా సహాయము చేయము. నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు కలిగిస్తున్నాను. అవును, నీకు యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
మీరంతా బాగున్నారమ్మా?
దేవుని అందరం.
బాగున్నాను.
అందరూ బాగున్నాం సార్.
ఆమేన్.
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 చదువుతారా టక టకమని స్వీట్గా, లేకపోతే చెప్పుకుందామా వేరే?
నీతి సువార్త. తండ్రి నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతుడు. రక్షణ సువార్త. తండ్రి రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్ముడు రక్షకుడు. దేవుని రాజ్య సువార్త. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, కుమారుడు తన తండ్రికి రాజ్యం అప్పగింపబోచున్నాడు, పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేయుచున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్మ కృపకు మూలమగు ఆత్మ.
ఆమేన్.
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 హల్లెలూయా.
వాక్యము వినిపిస్తుంది, కనిపిస్తుందా
వినబడుతోంది, కనబడుతుంది.
వినిపిస్తుంది.
మీకు? వినిపిస్తుంది, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఆ, కనిపిస్తుంది.
ఆమేన్.
అవునండి, వినిపిస్తుంది, కనిపిస్తుంది.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. రెండవ కొరింథీయులు పదమూడు పద్నాలుగు.
రెండవ కొరింథీ పదమూడు పద్నాలుగు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు,
ప్రభువైన యేసు క్రీస్తు కృపయు,
దేవుని ప్రేమయు,
దేవుని ప్రేమయు,
పరిశుద్ధాత్మ సహవాసమును
పరిశుద్ధాత్మ సహవాసమును
మీ అందరికి తోడైయుండునుగాక.
మీకందరికి తోడుగా
ఉండును గాక. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
చెప్పండి.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
ఆ ఇక ఎజ్రా ఎజ్రా మూడు పదకొండు.
ఎజ్రా మూడు పదకొండు. మీరు వంతు చొప్పున కూడి
మీరు వంతు చొప్పున
కూడి
కూడిన ఆ, కూడి
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు,
ఇశ్రాయేలీల విషయమై
ఇశ్రాయేలీలు
విషయమై
ఆ, చదువు చదువు.
ఆయన కృప నిరంతరము నిలుచునని
ఉమ్,
పాడుచు యెహోవాను స్తుతించిరి.
ఆమేన్. ఉమ్,
ఆమేన్.
మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి
ఆ,
జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి.
ఆ,
ఆమేన్.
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 ఆయన కృప
నిరంతరము నిలుచు
నిరంతరము నిలుచునని నిలుచు
నిరంతరము నిలుచునని పాడుచు
నిలుచునని
యెహోవాను స్తుతించిరి.
యెహోవాను స్తుతించిరి.
ఆమేన్.
ఆమేన్.
యెహోవాను
ఆమేన్. ఆమేన్.
స్తుతించిరి.
స్తుతించుచు. ఆమేన్.
హల్లెలూయా.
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 ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక ఎజ్రా తొమ్మిది తొమ్మిది.
ఎజ్రా తొమ్మిది తొమ్మిది. నిజముగా మేము దాసులమైతిమి.
జాగ్రత్తగా జాగ్రత్తగా చదవండి. నిజముగా ప్రేమ
మేము మేము
మేము దాస్
దాసులమైతిమి మేము ఆ,
దాసులమైతిమి. అయితే మా దేవుడైన నీవు
ఆ, ఉమ్,
మా దాస్యములలో మమ్మును విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ మాకు దయ కనపరిచి
చదువు. ఆ, ఆ,
మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకు కృప చూపించితివి.
ఆ, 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 ఉమ్, ఆ,
ఆమేన్.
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 చదవండి.
మా దేవ
మా దేవా, ఇంత కృప నొందిన తరువాత మేమేమి చెప్పగలము? ని- నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరించకపోతిమి కదా.
ఆమేన్.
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 అట్లానే నెహెమ్యా తొమ్మిది పదిహేడు వచనం.
నెహెమ్యా తొమ్మిది
పదిహేడు.
పదిహేడు. వారు విధేయులగుటకు
ఆ, ఇక్కడ జాగ్రత్తగా చదవండి. వారు విధేయులకు ఉమ్.
విధేయులగుటకు మనస్సు లేని వారై
మనస్సు లేని వారై
తమ మధ్య నీవు చేసిన అద్భుతములను
ఆ తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక
జ్ఞాపకము తమ మనస్సును కఠినపరచుకొని
ఆ మనస్సును కఠినపరచుకొని
తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు
తాముండి వచ్చిన దాస్యము గల ఆ, చదవండి.
దాస్యపు దేశమునకు
దాస్యపు దేశము
ఉమ్.
తిరిగి వెళ్ళుటకు
ఆ తిరిగి వెళ్ళుటకు
ఒక అధికారిని కోరుకొని
ఇక్కడ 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 ఉంది. తిరిగి
వెళ్ళుటకు
వెళ్ళుట
వెళ్ళుటకు
వెళ్ళిపోవటానికి అంటే ఏంది?
ఎక్కడి నుంచి
దాస్యపు దేశమునకు మళ్ళీ తిరిగి వెళ్ళడం.
దేవుని మీద తిరుగుబాటు చేసే పరిస్థితి వీళ్ళకి ఉన్నది. వాళ్ళు ఒక అధికారిని
చేయలేదు, మనసు లేని వారు.
ఏర్పరచుకుని
పెట్టుకున్నారు, వెళ్ళిపోవాలి అని నిశ్చయి నిశ్చయించుకున్నారు. ఎంత దారుణము చూడండి. కానీ కానీ ఆ, ఇప్పుడు చదవండి.
తిరిగి వెళ్ళుటకు ఒక అధి-
నీ మీద తిరుగుబాటు చేసింది కానీ ఆ, చేసింది అయితే
మీద తిరుగుబాటు చేసి
ఒక అధికారిని
నీవు క్షమించిన
నీవు
క్షమించుటకు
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 సిద్ధమైన దేవుడవును,
సిద్ధమైన దేవుడు,
ఉమ్,
దయ వాత్సల్యతలు గలవాడు,
అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన
దయావాత్సల్యములు వాత్సల్యములు
కలవ
దీర్ఘశాంతమును,
కలవాడువును,
దీర్ఘశాంత
దీర్ఘ శాంతమును,
బహుకృపయు.
బహుకృపయు
బహుకృపయు
బహు
గలవాడునై ఉండి.
కలవాడునై ఉండి వారిని విసర్జించలేదు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేశము కూడా అతను ఒక అధికారిని తయారు చేసుకొని దాసులుగా మనము
తిరుగుబాటు చేసి
తిరుగుబాటు చేసి.
వెళ్ళిపోదాము అని అనుకున్నారు వాళ్ళు. కానీ ఎంత ప్రేమ కలిగిన దేవుడు,
ఆమేన్.
కదా!
హల్లెలూయా.
క్షమించగలడు.
ఎంత ప్రేమ. అయితే ఆయన ఏం చేశాడు? నీవు క్షమాపణ క్షమించుటకు సిద్ధమై ఉన్నాడు దేవుడు.
క్షమించుటకు సిద్ధమైన దేవుడు.
మనసు.
ఆయన ఎప్పుడు పడితే అప్పుడు క్షమించటానికి సిద్ధపడిత పడుతున్న దేవుడు.
ఆమేన్.
దయావాత్సల్యము కలిగిన వాడు,
దీర్ఘశాంతం,
దీర్ఘశాంతములు కలిగిన వాడు,
దీర్ఘశాంతం, దయా వాత్సల్యముల దేవుడు.
కృపయు బహు కృపయు కలిగిన
కృప కలిగిన వాడు.
ఆమేన్.
ఆయన వాళ్ళని ఎప్పుడు విమర్శించ ఏ
విసర్జింపలేదు, విసర్జింపలేదు.
విసర్జించలేదు.
ఆమేన్.
ఆ, వాళ్ళు మాత్రమే వెళ్తాం, మేము వెళ్తాం, వెళ్తాం, మేము వెళ్తాం అనే ఆలోచన విధానం కలిగినటువంటి వారు.
ఆమేన్.
కానీ ఆయన మాత్రము వారిని విసర్జించ
విసర్జింపలేదు, లేదు, లేదు.
విసర్జింపలేదు.
నెహెమ్యా తొమ్మిది తొమ్ పంతొమ్మిది పంతొమ్మిది.
నెహెమ్యా తొమ్మిది పంతొమ్మిది. వారు ఎడారిలో ఉండగా
ఆ, వారు ఎడారిలో ఉండగా
నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై,
నీవు బహు విస్తారమైన డాష్ ఏం జరిగింది?
కృప
కృప కలిగిన వాడవై.
కృప కలిగిన వాడై ఉన్నాడు.
ఆమేన్.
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 విస్తారమైన కృప
విస్తారమైన కృప కలిగిన,
విస్తారమైన కృప కలిగిన
కలిగిన
బహు కృప,
వాడు.
వాడై వారిని
విస్తారమైన కృప.
విసర్జింపలేదు, విసర్జింపలేదు.
విసర్జింపలేదు.
విసర్జింపలేదు. చూడండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు మాకొద్దయ్యా, మేము వెళ్ళిపోతాం, మేము మా దాస్య లోకములోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ మొత్తం ఒక రాజు ఒక అతన్ని రాజు ఒక అధికారిని ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పి సిద్ధపడ్డారు.
ఉమ్.
కానీ
దయ కలిగిన దేవుడు.
దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆమేన్.
ఆమేన్. బహు కృప కలిగిన దేవుడు,
దయావాత్సల్యము గలవాడు.
ఉమ్.
కాబట్టి ఎడారిలో ఉండగా కూడా
బహు విస్తారమైన కృప కలిగిన దేవుడు.
నీవు బహు విస్తార కృప కలిగిన వాడు.
కృపయు
వాళ్ళని మాత్రము విసర్జించలేదు.
విసర్జింపలేదు.
విసర్జించలేదు.
ఆమేన్.
ఆ చదువు. మార్గము గుండా వారిని
గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్ని స్తంభమును,
ఆ పగలు మేఘ స్తంభమును
ఉమ్.
రాత్రి వా- రా- దారిలో వారికి
ఉమ్.
దారిలో వారికి వెలుగుటకు
వెలిగించుటకు రాత్రి అగ్ని స్తంభమును
రాత్రి అగ్ని గం స్తంభమును
స్తంభము వారి పై నుండి వెళ్ళిపోక నిలిచెను.
అగ్ని స్తంభము.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, వాళ్ళని ఎంత ప్రేమించాడంటే ఆయన వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నా కూడా ఆయన వాళ్ళని ప్రేమిస్తూనే ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
చివరికి ఆయన పగలు మేఘ స్తంభమును
రాత్రి అగ్ని స్తంభమును
వెలుగిచ్చటానికి రాత్రి అగ్ని స్తంభమును
వారి పై నుండి వెళ్ళిపో నిలిచెను.
జాగ్రత్తగా వాటిని నింపాడు, వాళ్ళపైన నిలిపాడు.
నిలిపాడు. ఆమేన్.
మరి ఎంత గొప్ప దేవుడు చెప్పండి. తొమ్మిది ఇరవై ఏడు నెహెమ్యా.
తొమ్మిది ఇరవై ఏడు. అందుచేత నీవు వారి శత్రువులకు అప్పగించితివి.
వారి శత్రువులను ఏం చేశాడు?
అప్పగించ.
అప్పగించాడు.
అప్పగించితివి.
వాళ్ళని అప్పగించాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, ఆ,
ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొర్ర పెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి
ఉమ్, ఆ. ఆకాశమునందు నీవు ఆలకించి ఆమేన్.
వారి శత్రువుల చే- ఆమేన్. వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పి
ఆ, వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పించుటకై
నీ కృపా సంపత్తిని బట్టి
నీ కృపా వారికి రక్ష.
నీ కృపా సంపత్తిని బట్టి
వారికి రక్షకులను దయచేసితివి. ఆమేన్.
ఎవరిని?
ఆమేన్.
ఎవరిని?
రక్ష రక్షకులను.
రక్షకుల రక్షకులను దయచేసితివి.
ఆమేన్.
ఆమేన్. కృప
వారికి రక్షకులను దయచేసిను.
దయచేసితివి.
ఆయన కృపా సంపత్తిని బట్టి.
రక్షకులు.
కృపా సంపత్తిని బట్టి.
ఆ చూడండి, ఎవరు రక్షకులు?
హల్లెలూయా.
ఎవరు రక్షకులు వీరు? దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు.
దేవుడే హల్లెలూయా.
ఆయన ఏర్పాటు చేశారు.
ఉన్నవారు.
ఆమేన్.
ఆయన దయచేశారు.
ఆయన ఆయన వీళ్ళకి రక్షకులను వేశాడు.
ఆమేన్.
పైన ఆకాశము నుండి ఆయన ఆలకిస్తున్నాడు.
అలాగే
చూడండి, ఒకటేమో వాళ్ళ అధికారిని కోరుకున్నారు,
మార్గంలో
కానీ ప్రేమ కలిగిన దేవుడు ఏం చేశాడు?
నన్ను క్షమించు సిద్ధమైన దేవుడు,
రక్షకులు.
దయా వాత్సల్యములు గలవాడు.
దయావాదుడు,
కృప కలిగిన విసర్జింపలేదు,
శాంతము గలవాడు, బహు కృప కలిగిన వాడు.
బహుకృప కృప కలిగిన
అతను తర్వాత ఏమన్నాడు?
విసర్జింపలేదు.
పగలు మేఘస్తంభమును, రాత్రి అగ్ని స్తంభం
తరువాత పగలు పగలు
మేఘస్తంభము, మేఘస్తంభము,
మేఘస్తంభమును
మేఘస్తంభం,
పగలు మేఘము మేఘ స్తంభమును
మేఘ
రాత్రి అగ్ని స్తంభం
వెలుగునిచ్చుటకు రాత్రి
అగ్ని స్తంభమును.
అగ్నిస్తంభము
హల్లెలూయా.
అగ్ని స్తంభమును
పైనుండి వెళ్ళిపోతా నిలిచెను.
వారి పై నుండి వెలిగిపోక నిలిచెను.
మీద అలాగు నిలిపాడు నిలిపాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత శత్రువులైనటువంటి వారిని వాళ్ళకి రక్షకులను ప్రజలు ఇశ్రాయేలుకు రక్షకులను ఏర్పాటు
దయచేసి.
చేసి.
చేసి ఉన్నారు. ఆమేన్.
శ్రమకాలమందు
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఒకటా, రెండా, మూడా, ఎన్ని? దేవుడు ఎన్నో గొప్ప కార్యములు చేసి ఉన్నాడు.
ఆమేన్.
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 తర్వాత తొమ్మిది ఇరవై ఎనిమిది.
తొమ్మిది ఇరవై ఎనిమిది నెహెమ్యా. వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరల
వారు నెమ్మది పొందిన తర్వాత
నీ ఎదుట
ఆ,
మరలా ద్రోహులు కాగా
ఉమ్, మరలా ఏమయ్యారు?
ద్రోహు
ద్రోహులైపోయారు.
ద్రోహులు కాగా నీవు
నీవు వారిని
ఉమ్,
నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి.
ఆమేన్. ఏం చేశారమ్మా?
వారి శత్రువుల
శత్రువులు
మరలా తిరిగి శత్రువులకు అప్పగించాడు.
చేతికి
చూడండి, ఎంత దారుణమైన సంగతి. నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించేవి. తర్వాత
వీరు వారి మీద అధికారం చేసిరి.
వీరు ఉమ్,
వారు తిరిగి వచ్చి నీకు మొర
వీరు వారి మీద అధికారము చేసిరి.
వారు తిరిగి వచ్చి
వారు తిరిగి వచ్చి
నీకు మొర్రపెట్టినప్పుడు
నీకు మొర్ర పెట్టినప్పుడు. అబేల్
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అమ్మా, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు.
ఆకాశమందుండి నీవు
ఆమేన్.
అంతకుముందు మొర్ర పెడితే ఆకాశముందుండి
ఆయన
వాళ్ళకి
ఆల
రక్షకులను దయచేశారు.
ఏర్పాటు చేసి
మరి ఇప్పుడు కూడా ఇప్పుడు మొర్ర పెడితే నీ ఆకాశముందుండి నీవు ఆలకించి నీ కృప
ఆయన ఆలకించి కృప చొప్పున
నీ కృప చొప్పున అనేక
అనేక మారులు వారిని విడిపించారు.
వారిని విడిపించాడు.
మంది.
మళ్ళీ మరలా విడిపించాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నీ కృప
కృప కృప
కృప చొప్పున.
కృప చొప్పున.
నా కృప, నీ కృప చొప్పున
ఆమేన్.
అనేక మార్లు వారిని విడిపించితివి.
అనేక మార్లు వారు విడిపించెదను. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
యా.
హల్లెలూయా.
ఎఫ్ నెహెమ్యా తొంభై తొమ్మిది ముప్పై ఒకటి.
నెహెమ్యా తొమ్మిది ముప్పై ఒకటి. అయితే నీవు మహోపకారివయ్యుండి
నీవు మహోపకారి అయ్యుండి
వారిని బొత్తిగా నాశనము చేయకయు
ఆ వారికి బొత్తిగా నాశనము చేయకయు
విడిచిపెట్టకయు ఉంటివి.
విడిచిపెట్టకయు ఉంటివి.
ఉంటివి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. మహోపకారి అయ్యుండి వారిని బొత్తిగా నాశనము చేయకను
విడిచిపెట్టకయు ఉంటివి.
ఉంటివి. నిజముగా ఆమేన్.
నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు.
ఆమేన్.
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 నిజముగా నీవు కృపా
కృప
కృపా
కనికరముల దేవుడై ఉన్నావు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నీవు నీవు కృపా కనికరములు కలిగిన దేవుడవు, దయావాత్సల్యములు గలవాడువు, దీర్ఘశాంతము కలవాడువు,
హల్లెలూయా.
బహు కృప గల దేవుడు.
కృప కలిగిన వాడువు. రాత్రి వేళ అగ్ని స్తంభములు చూచావు, పగలు మేఘ సంగము మేఘ సంగమును ఇచ్చావు
పగటి వేళ మేఘ స్తంభం
వారికి వెలుగివ్వడానికి.
వాళ్ళకి. మరి వాళ్ళకి రక్షకులను కూడా ఏర్పాటు చేశావు.
ఏర్పాటు చేసి.
ఎంత గొప్ప దేవుడవు నాయన, మహాదేవుడు.
స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నెహెమ్యా తొమ్మిది నెహెమ్యా తొమ్మిది ముప్పై రెండు లాస్ట్.
నెహెమ్యా తొమ్మిది ముప్పై రెండు. చేసిన నిబంధనను నిలుపుచు
ఉమ్.
చూ- చేసిన నిబంధనను నిలుపుచు కృప చూపునట్టి
అది కంప్లీట్.
మహాపరాక్రమశాలివియు భ- భయంకరుడవునగు మా దేవా, అష్షూరు రాజుల దినములు మొదలుకొని ఈ దినముల వరకు మా మీదకిని, మా రాజుకుల మీదకిని, ప్రధానుల మీదకిని, మా పితరుల మీదకిని, నీ జనులందరి మీద మీదకిని వచ్చిన శ్రమంతయు నీ దృష్టికి అల్పముగా ఉండునుగాక.
ఆమేన్.
Amen. Amen.
కృప చూపు మహాపరాక్రమశాలి.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎవరైనా సరే మీలో ప్రార్థన ఎవరైనా సరే ప్రేరేపణ కలిగిన వారు ఒకరు ప్రార్థన చేయగలరు. ఆమేన్.
ఆమేన్.
వాక్యము ప్రకారంగా చెప్పాలి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే కుదరదు. నీవు వాక్యం విన్నావు కదా, విన్నటువంటి వాక్యము సేమ్ యాజ్ it is చెప్పాలి అంటే నువ్వు చెప్పగలిగితే చెప్పు, లేకపోతే మరలా అమ్మాయి చెప్ చెప్తుంది. ఆమేన్. ప్రార్థన చేయాలి. ఎవరైనా ఎవరైనా ప్రార్థన చేయవచ్చు. ఆమేన్. చాలా మంది మేము కూడా ప్రార్థన చేస్తే బాగుంటుందని ప్రేరేపణ కలిగినట్టయితే ఖచ్చితంగా ప్రార్థన వాళ్ళకి అవకాశము దేవుడు ఇస్తాడు, ఇవ్వవచ్చును. ఆమేన్. హల్లెలూయా. అవన్నీ కలిసి చెప్పాలి అంటే మరి అలా ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
ఇంకా ఏమన్నా చెప్తున్నారా? ప్రార్థన చేస్తున్నారా?
చేస్తామండి.
చేయండి.
మా ప్రేమ మా తండ్రి, దయగల రక్షక, స్తుతిపాత్రుడా, నీ స్తోత్రాలు నాయన. ఈ ప్రాతకాలమందు నీ దాసుని ద్వారా మాకు మాట్లాడావు ప్రభా, నీ స్తోత్రాలు. నీ కృప ఎంత గొప్పదో, కృపగల దేవుడు అని నిరూపించుకుంటున్నావు నాయన. ఇశ్రాయేలు పక్షమున, నీ ప్రజల పక్షమున తండ్రి నాయన, నీ కృప చూపించి అనేక సార్లు తిరుగుబాటు చేసినా కానీ వారిని నువ్వు కాపాడుతా వచ్చావు. మేము కూడా అనేక సార్లు అలా ఉన్నా కానీ మమ్మల్ని రక్షిస్తా వచ్చావు. నీ ప్రేమ, నీ కృప, నీ వాత్సల్యము మా ప్రభు మరి కొలవలేనిది అయ్యా. నీ స్తోత్రాలు. నీ దాసును బలపరచండి, ఇంకా నీ కృపలో భద్రపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ఇంకా నీ సత్యములు ప్రభా మా అందరికీ చెప్పడానికి ఆయన శక్తి దయచేయండి. ఇంతవరకైతే నువ్వు చూపిన కృప వాత్సల్యం బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేకమైన శ్రమలన్నింటిలో కూడా ఉండి కూడా ఆయన ప్రభా తండ్రి నువ్వు రక్షిస్తున్నావు. స్తోత్రాలు మేము కోరుతున్నాం, మేము అడుగుతున్నాం, మనవి చేసుకుంటున్నాం.
ఉమ్.
సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. నీకే వందనాలు. నీ కృపలను తండ్రి మేము వర్ణించలేము. నీ కృప ఎంత గొప్పదో దినదినం మాకు నేర్పిస్తున్న విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఇంకా ప్రభా తండ్రి రాబో దినాల్లో అనేకమైన విషయాలతో మేము ప్రభా బలపరచబడి ముందుకు సాగిపోవడానికి రాకడ కొరకు, నీ రాకడ వచ్చు పర్యంతము, ఈ లోక విడుచు పర్యంతము నమ్మకమైన సాక్షులుగా నాయన నిన్ను విడిచిపెట్టకుండా ముందు సాగిపోవడానికి మాకు సహాయం చేయమని ప్రభు యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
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 దేవుడు నిన్ను ఆశీర్వదించును కాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.